నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media.
చూసినట్టయితే ఇప్పటికీ తెలుస్తుంది. అసలు సరైన సినిమా పడితే పవన్ కళ్యాణ్ బాక్స్ ఆఫీస్ ఓటుకోత ఎలాగుంటుందో ఓజీ సినిమాతో మీరు చూస్తారు.
ఫైట్లు ఫైట్లు ఎలా ఉన్నాయి? ఫైట్లు ఎలా ఉన్నాయన్నా?
ఫైట్ సూపర్. ఒక మెంటల్ ఇంకొక ఇద్దరు మెంటల్ వాళ్ళు ఎవరు సుజీత్ తమను దొరికితే ఎలా ఉంటుందో మొత్తం ముగ్గురు కలిసిన తాండవం ఇది. Cinema super hit.
భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్న సినిమా ఓజీ సినిమా. మరి ఓజీ సినిమా రానే వచ్చింది ఈ రోజు తొమ్మిదిన్నరకి. మరి ప్రతి మన భారతదేశం మొత్తం ఈ సినిమా షో వేయడం జరుగుతుంది. మొత్తం ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ సినిమా భారీ స్థాయిలో హిట్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే అనకాపల్లి మెగా ఫ్యాన్స్ ఎప్పుడు మరి చాలా గట్టిగా చేస్తారు. ఈసారి మరి మా రామ్ కెన్ని ఆశీస్సులతో ఈసారి థియేటర్ మొత్తం దద్దరిల్లేలాగా మరి ఓజీ సినిమా రికార్డులు స్టేట్ మొత్తం రికార్డు పాన్ ఇండియా లెవెల్లో రికార్డులు కొట్టాలని మేము అందరూ ఆశిస్తూ జై మెగాస్టార్, జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్.
అన్న ఎలాగుందన్న సినిమా? సినిమా ఎలాగుందన్న?
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన యావత్ భారతదేశం ఈ సినిమా కోసం, ఓజీ సినిమా కోసం వేచి చూసింది. మరి ఇండస్ట్రీ హిట్ ఇది. చాలా మంది పాన్ ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ చేసి హిట్ కొట్టాలి, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఒక స్టేట్ లోనే పాన్ ఇండియా రేంజ్ లో హిట్ కొట్టబోతున్నారు. ఇది చూసుకోండి, రికార్డులు మోత మోగిస్తుంది. ఎందువల్లంటే ఓజీ ఎంత హైప్ ఇచ్చారో ఆ హైప్ తగ్గ సుజీత్ దాని తగ్గ సినిమా తీశారు. మరి నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ట్రాడినరీగా చాలా తర్వాత మళ్ళీ ఒక అందరికి ఫ్యాన్స్ కు కనువిందు చేసేలాగా ఒక సినిమాని మొత్తం మాకు అందించారు. మరి నిజంగా ఫ్యాన్స్ మాత్రం ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. మొత్తం
అంటే ఇందులో ఏమన్నా ఇందులో ఏమన్నా ఎమోషనల్ కానీ, ఏమన్నా సెంటిమెంట్స్ కానీ, ఏమన్నా లవ్ స్టోరీస్ కానీ ఏమన్నా ఉన్నదా ఇందులో సినిమాలో?
సినిమా అన్ని అన్ని కలిపి పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్తున్నాను కదండి, అందరికి కనువిందు కలిగించేలాగా మొత్తం అంతా విందు ఫుల్ మీల్స్ పెట్టారు ఫ్యాన్స్ అందరికి. ఓజీ ఇంకా మాకు చెప్తున్నాం కదా, ఈ స్టేట్ మొత్తం దసరా అంతా ఓజీ ఓజీతో ఫ్యాన్స్ మొత్తం మారిపోతుంది. ఓజీ ఇండస్ట్రీ రికార్డులు కొట్టబోతుంది.
అంటే ప్రీమియం షో వెయ్యి రూపాయలు పెట్టారు కదా, ప్రీమియం షో వెయ్యి రూపాయలు పెట్టారు కదా టికెట్ రేటు, అంటే సామాన్యులు చూడగలరు దీని మీద మీ ఒపీనియన్?
అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఇది ఒక ఫ్యాన్స్ వరకు మాత్రమే ఈ రోజు పెట్టారు. రేపటి నుంచి కంటిన్యూ ఏదైతే పాతది ఏదైతే ఉందో దాని ప్రకారంగానే రేపు టికెట్లు ప్రజలందరూ కూడా మొత్తం అందరూ కూడా ఇండియాలో మాక్సిమం అందరూ కూడా చూడగలిగేలాగా రేపు నుంచి ఏర్పాట్లు చేశారు. అలాగే నాకు తెలిసి నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఫస్ట్ నుంచి కూడా, కానీ ఈ రోజు వరకు నేను అభిమానిగా చెప్తున్నాను, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారిని నేను అలా ఎక్స్పెక్ట్ చేయలేదు. మిగతా ఫ్యాన్స్ కూడా రేపు నుంచి టికెట్ల కోసం కొట్టుకుంటారని నాకైతే దసరా వారం రోజులు కాదు ముందే వచ్చిందని నేను ఈ రోజు.
అంటే పార్ట్ వన్ అయినా పార్ట్ టూ అయినా తీసే అవకాశం ఉందా? పార్ట్ టూ అయినా ఉంది ఇందులో అండి?
పార్ట్ టూ కోసం ఖచ్చితంగా అభిమానులు కానీ మొత్తం యావత్ భారతదేశంలో మొత్తం అందరూ ప్రజలు కూడా వెయిట్ చేసేలాగా ఈ సినిమా అంతా సస్పెన్స్ థ్రిల్లర్ తో సినిమా తీశారు. ఖచ్చితంగా పార్ట్ టూ ఉండబోతుంది. దీనికి డబుల్ గా పార్ట్ కూడా హిట్ అవ్వబోతుంది. ఫ్యాన్స్ ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎన్ని సినిమాలైనా పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు మాకు దసరా పండుగ, సంక్రాంతి పండుగ, అన్ని పండుగలు మాకు పండుగలు వస్తాయి. జై పవర్ స్టార్.
ఈరోజు పవర్ స్టార్ అలాగే మన ఆంధ్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా భారీగా విడుదలవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే యుఎస్ నుండి సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. అలాగే ఈరోజు అనకాపల్లిలో జన సైనికులు అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ భారీ ఆనందోత్సవాల మధ్యన ఇప్పుడు బెనిఫిట్స్ వేయబడుతుంది. మళ్ళీ రికార్డులన్నీ పవన్ కళ్యాణ్ గారివి తిరగరాస్తారని మేము అందరం ఆశిస్తున్నాం. Thank you, thank you very much.
ఇప్పుడు మామూలుగా తీస్తారు హీరోయిన్ కోసం.
Mana Manyam media వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.